హరి ఓం, అందరికీ నమస్తే. ఈరోజు మనం హైదరాబాద్లో ఉన్నటువంటి పురాతనమైన అయ్యప్ప దేవాలయాలు ఒకటైనటువంటి ఉప్పల్లో వెలిసినటువంటి అయ్యప్ప స్వామి దేవాలయాన్ని సందర్శించబోతున్నాం. అదేవిధంగా ఆ యొక్క దేవాలయ విశేషాలు తెలుసుకోబోతున్నాం. ఉప్పల్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయ స్కూల్ పక్కన ఉన్నటువంటి సర్వే కాలనీలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించారు. సుమారుగా 50 సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయం గురించి మనము తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఈ దేవాలయం చేరుకోవడానికి మనకు మెట్రోతో పాటుగా నగరంలోని ప్రతి ప్రాంతం నుంచి మనకు బస్సు సౌకర్యం ఉన్నది. ఈ యొక్క విశాలమైన ప్రాంగణం ఇప్పుడు దేవాలయానికి సంబంధించిన ప్రాంగణం. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో అక్కడ మనము స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇక్కడ శబరిగిరిలో ఎలా అయితే పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారో అదేవిధంగా ఇక్కడ కూడా స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ యొక్క దేవాలయానికి చేరుకున్న వెంటనే మనకు అక్కడ ఉన్నటువంటి చెట్లు, ఆ యొక్క వాతావరణం చూస్తే మనం హైదరాబాద్లోనే ఉన్నామా లేదా ఇంకా ఏ ఇతర ప్రాంతంలోకి వెళ్ళి మనం స్వామివారిని దర్శించుకుంటున్నామా అనే సందేహం కలుగుతుంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉదయం మనకి ప్రకృతిలోని రమణీయత మనకు కనబడుతుంది. ఆ యొక్క దేవాలయం ప్రాంగణానికి ఉదయం పూట నెమలీలు కూడా వస్తుంటాయని అక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది దేవాలయం ఎదుర్కొన్నటువంటి ఏకశిల అయినటువంటి ధ్వజస్తంభం. ఇక్కడ ఎంతోమంది భక్తులు స్వామి మాల యొక్క ధరిస్తూ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు శబరిమలకి వెళ్ళే ముందు ఇరుముడి అయితే కట్టుకుంటారో ఆ ఇరుముడి కూడా ఇక్కడ ఇదే ప్రాంతం నుంచి కట్టుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు చూస్తున్నటువంటిది దేవాలయ ప్రాంగణం, తత్వమసి స్వామి అయ్యప్ప యొక్క దేవాలయం. అదే కాకుండా ఇక్కడ రెండు స్వామివారి సోదరులైనటువంటి విఘ్నేశ్వరుని మరియు కుమారస్వామి యొక్క ఉపాలయాలు కూడా మీరు చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది మన విఘ్నాలు తొలగించేటువంటి విఘ్నేశ్వరుల యొక్క గణపతి యొక్క దేవాలయం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కుమారస్వామి యొక్క దేవాలయం. అదే ప్రాంగణంలో మనకి స్వామివారి యొక్క చిత్రపటం, దాంతో పాటుగా ఉత్సవమూర్తి యొక్క విగ్రహం ఉంది. ఇక్కడ స్వామివారికి పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు.
ఇప్పుడు మీరు చూస్తుంది ఆ హరిహరపుత్ర స్వామి అయ్యప్ప యొక్క దేవాలయము. ఆ యొక్క దేవాలయం శబరిలో ఉన్నటువంటి దేవాలయానికి పోలినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి. హిందువుల యొక్క జీవన విధానానికి సంబంధించినటువంటి అంశాలు నేను ఈ వీడియోలో స్వీకరించి మీకు అందజేస్తున్నాను. నా యొక్క యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కన ఉన్న నోటిఫికేషన్ ఐకాన్ కూడా ప్రెస్ చేస్తే నేను అప్లోడ్ చేసేటువంటి వీడియోవి మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. హరి ఓం, అందరికీ నమస్తే. మనం ఉప్పల్ దగ్గరలో ఉన్నటువంటి సర్వే కాలనీలో ఉన్నటువంటి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణంలో ఉన్నాం. ఇప్పుడు ఈ దేవాలయకి సంబంధించినటువంటి విశేషాలు అక్కడ అధ్యక్షుల వారి నుంచి అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి.
హరి ఓం అండి. స్వామియే శరణమయ్యప్ప. ఈ దేవాలయము 50 సంవత్సరాలు పురాతనమైన దేవాలయము. 50 సంవత్సరాలు దాటి సుమారుగా 53 సంవత్సరాలు. ఇక్కడ సర్వేలో ఉద్యోగం చేసే కొందరు మలయాళం స్వాములు అపూర్వము ఒక రాతి విగ్రహం ప్రతిష్ఠించి పూజలు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. కాలక్రమేణా 3 సంవత్సరాల క్రింద స్వామివారి రాతి విగ్రహంలో దోషం నిర్మాణమైంది. కావున ఆ విగ్రహానికి పూజలు పనికిరావు, ఆ విగ్రహం తీయాలి అని అందరం నిర్ణయం చేసి పంచలోహ విగ్రహం అనేది ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఎలాగో విగ్రహం ప్రతిష్టాపన చేస్తున్నాం కాబట్టి దేవాలయం కూడా పునర్నిర్మాణం చేయాలి అని దేవాలయం కూడా నిర్మాణం చేయడం జరిగింది. ఏ వంశం అయ్యప్ప శబరిమలలో ఉన్న ఏ వంశీకుడు వాళ్ళ తాత ముత్తాతలు అక్కడున్న విగ్రహాన్ని నిర్మాణం చేశారు శిల్పి, వారే వారి మన్మడు ముని మన్మడు ఈ యొక్క విగ్రహాన్ని చేయడం విశేషం. ఇది ప్రతిష్టాపన శబరిమలలో ఉన్న తంత్రి స్వామితోని 3 సంవత్సరాల క్రితం చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి సంవత్సరము పూర్వ సంకల్పం ప్రకారంగానే ఇప్పుడు కూడా అదే సంకల్పము కొనసాగుతూ ఉన్నది. ఎప్పుడైతే శబరిమలలో దేవాలయము తీస్తారో అప్పుడే ఇక్కడ దేవాలయము మండల పూజలు స్టార్ట్ అవుతున్నాయి. ఎప్పుడైతే అక్కడ క్లోజ్ చేస్తారో అప్పటి వరకు ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మకర విలక్కు వరకు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మళ్ళీ ప్రతి మాసం వచ్చే మాస పూజకు ఎప్పుడైతే శబరిమలలో దేవాలయం తెరచబడుతుందో అప్పుడే ఇక్కడ తెరచబడుతుందో. ఆ రోజు ఒకరోజు మాస పూజ ఉంటుంది. ఈ విధంగా దేవాలయము యొక్క మండల మకర విలక్కు పండుగలు జరుపుకుంటూ పూజలు జరుపుకుంటూ ప్రతి నెల మాస పూజలు జరుపుకుంటూ ఈ దేవాలయంని ముందుకు తీసుకెళ్తున్నాం.
స్వామి, ఇప్పుడు భక్తులు ఎక్కువ మంది అయ్యప్ప మాల వేస్తూ ఉంటారు, మండల దీక్ష చేస్తారు, శబరిమల వెళ్ళి స్వామివారికి ఇరుముడు సమర్పించి వస్తుంటారు. వచ్చిన తర్వాత వాళ్ళు చేయాల్సిన పనులు, వాళ్ళు ఆచరించాల్సిన వంటి పద్ధతుల గురించి ఒకసారి వివరించండి.
స్వాములకు ముఖ్యంగా నా విజ్ఞప్తి ఏంటంటే, 41 రోజు ఏ విధంగా పవిత్రంగా ఉంటూ స్వామి యొక్క వ్రత దీక్షను వారు కంప్లీట్ చేసి శబరిమలకి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని ఇరుముడి సమర్పించుకొని వచ్చిన తర్వాత కూడా అదేవిధంగా వాళ్ళ జీవన పద్ధతి సాగిస్తే చాలా బాగుంటుందండి. కుటుంబంలో మార్పులు వస్తాయి, చాలా మార్పులు సమాజంలో కూడా రానికి అవకాశం ఉంది. స్వాములు ఈ ధర్మ కార్యంలో ఏ విధంగా అయితే 41 రోజు ఉన్నారో పూర్తిగా, అదేవిధంగా మిగతా సమయంలో 365 రోజుల్లో కూడా అదేవిధంగా ధర్మాన్ని కాపాడనీకి, ధర్మాన్ని రక్షించనీకి, ధర్మబద్ధంగా వాళ్ళ జీవితం సాగించడానికి ప్రయత్నం చేయాలి అనేది నా యొక్క మనవి, నా రిక్వెస్ట్ స్వామి. ఏ విధంగా అయితే స్వాములు దీక్షలో ధర్మబద్ధంగా ఉండి ధర్మం కోసము వాళ్ళ తపన నిరంతరం తపన ఉంటుందో, అదేవిధంగా మాల తీసిన తర్వాత కూడా అదే తపన అనేది కొనసాగిస్తే బాగుంటుంది. కారణం ఏంటంటే అనేకమైన విధర్మీయులు మన ధర్మం మీద శక్తులు దోపిడీ దౌర్జన్యాలు జరుగుతున్నాయి అనేక రకంగా. అందులో ముఖ్యంగా మత మార్పిడి. మత మార్పిడి అనే ఒక రాక్షసి చాలా వేగంగా మన సమాజంలో దూసుకు వస్తున్నది. దాన్ని ప్రతి అయ్యప్ప స్వామి, గురుస్వామి, ప్రతి అయ్యప్ప స్వామి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది, దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఈ విషయం, ఈ దృష్టి, ఈ విషయం పైన అందరూ గురుస్వాములు అయ్యప్పలు పెట్టి మన దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాన్ని, దేవుణ్ణి కాపాడాల్సిందిగా నా మనవి.
మనం అందరం మాలేసుకున్న వాళ్ళందరూ శబరి యాత్ర చేస్తుంటారు. శబరి యాత్రలో వావర్ అనే పాత్ర గురించి ఈ మధ్యలో బాగా ప్రస్తావన వస్తుంది. అసలు వావర్ అనే వాళ్ళు ఎవరు, వారు ఉన్నారా, వారిపైన మాకు కొంచెం వివరించండి సార్.
విధర్మీయులు ప్రపంచంలో ఇన్కల్చరైజేషన్ అనేది ఇది ఇంప్లాంట్ చేస్తారండి. మన కల్చర్లో ఒకటి వాళ్ళ యొక్క యాక్టివిటీని ఇంప్లాంట్ చేయటం ఇన్కల్చరైజేషన్ చేస్తారు. చేసి మన యొక్క శ్రద్ధని డైల్యూట్ చేయడం జరుగుతుంది. తత్పరి మన వాళ్ళు మన ధర్మం వైపు కొద్దిగా వాళ్ళు పలసగా కానికి కారణం ఉంటుంది. వావర్ అనేది ఇది ఇన్కల్చరైజేషన్, ఇది ఒక పెద్ద కుట్ర అండి. అది ఒక భాగము కాబట్టి ఈ యొక్క కుట్రలో మీరు ఎవరు ట్రాప్ కావద్దు. నేను గత 34 ఏళ్ళ నుంచి వెళ్తున్నాను శబరిమలకు. కన్యస్వామిగా ఉన్నప్పుడు నేను వావర్ స్వామి దగ్గరకు వెళ్ళలేదు స్వామి. నేను ప్రతి సంవత్సరం వెళ్తాను. ధర్మశాస్త్ర, పేటైతుల్లి, పెద్దపాదం, ఇదే వావర్ దగ్గరికి వెళ్ళి అవన్నీ అదంతా లేదు స్వామి. దయచేసి ఇది ఒక కుట్ర మన ధర్మం వైపు. ఇన్కల్చరైజేషన్ అనేది ఒక కుట్ర. ఇది మీరు గమనించి మీరు అందరూ ఈ పద్ధతిలో జాగ్రత్త వహించాల్సిందిగా మనవి.
స్వామి, ఇప్పుడు ఇన్కల్చరైజేషన్ అవుతుంది కదా, దానిపైన మీరు వివరించండి స్వామి ఒకసారి.
ఇన్కల్చరైజేషన్ అనేది ఇది ఒక పెద్ద కుట్ర అండి ప్రపంచం మొత్తంలో. విధర్మీయులు అక్కడ స్థానికంగా ఉన్న మూలికంగా ఉన్న ధర్మము పాటించే వాళ్ళని పలసగా చేయడానికి ఇది ఒక పెద్ద కుట్ర అండి. అది మీరు గమనించండి. ఉదాహరణకు నేను చెప్తాను, కేరళకు వెళ్తుంటే చర్చిల ముందు ధ్వజస్తంభాలు కనపడతాయి. ధ్వజస్తంభాలు వాళ్ళ యొక్క కల్చరా అండి, వాళ్ళ యొక్క పూజా విధానమా అండి? అదేవిధంగా అనేకంగా ఇప్పుడు ఏసు సుప్రభాతం అని పెట్టారు. సుప్రభాతం వాళ్ళకు ఉందా అండి? వాళ్ళకు ఈ మధ్యన మనం ఏ విధంగా స్వామిని ఊరేగింపు చేస్తామో ఈ మధ్యన వాళ్ళు ఆ విధంగా ఏసుబాబు ఊరేగింపు రకరకాలుగా ఈ అన్ని ఇన్కల్చరైజేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ఇస్లాము వాళ్ళు కూడా దర్గాలు అని అక్కడ ఈ మన పూజా పద్ధతులు ఇవి అవి అని అక్కడ చేసుకోవచ్చు ఈ విధంగా అని రకంగా ఇన్కల్చరైజేషన్ అనేది ఒక పెద్ద వాళ్ళు ఇది ఒక కుట్ర అండి ప్రపంచంలో. ఇది మనం గుర్తించాలి. ఇన్కల్చరైజేషన్ని మనము గుర్తించి మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. దీంతో మన స్వధర్మీయులైన హిందువులు వాళ్ళ యొక్క విశ్వాసాలని డైల్యూట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ స్ట్రాటజీ ఏంటంటే ఇన్కల్చరైజేషన్ది first dilution, second distraction, third followed by conversion. ఇది వాళ్ళ స్ట్రాటజీ ఇన్కల్చరైజేషన్లో. అమాయకులు అయిన హిందువులు ఈ ట్రాప్లో పడడానికి చాలా చాలా
ఛాన్సెస్.
అవకాశాలు ఉన్నాయి. దయచేసి ఇది మీరు గమనించాలి. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్వామి, మన పిల్లలని దేవాలయానికి ఎందుకు తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళడం వల్ల వచ్చే మనకు ఉపయోగాల గురించి వివరించండి.
పిల్లలకు చిన్న అప్పటి నుంచే మన దేవాలయాలకు తీసుకెళ్ళడం అనేది ఒక పద్ధతిగా మనము కుటుంబంలో పెద్దవాళ్ళు చేయాల్సిన అవసరం ఉందండి. వాళ్ళకు మన యొక్క సాంప్రదాయాలు, మన యొక్క సంస్కారాలు తల్లిదండ్రులు ఇవ్వాలి. అందుకనే వాళ్ళని కంపల్సరీగా దేవాలయానికి తీసుకురావాల్సింది అవసరం ఉంటుంది. దేవాలయానికి ఎప్పుడైతే వస్తారో వాళ్ళు ఆటోమేటిక్గా ఆ వాతావరణంలో వాళ్ళకి మనకు తెలియకుండానే, వాళ్ళకు కూడా తెలియకుండానే ఆ సంస్కారాలు నిర్మాణం అవుతాయి. దేశం వైపు, ధర్మం వైపు వాళ్ళకు భక్తి నిర్మాణం అవుతుంది. దేవుడు, సంస్కృతి, మన సాంప్రదాయాల వైపు వాళ్ళకు శ్రద్ధ నిర్మాణం అవుతుంది. అదేవిధంగా పండుగలకే మనం కేవలము దేవాలయాలకు వెళ్తున్నాము. పండుగలకు కాకుండా కూడా నిత్య నియమంగా ఏదైతే శనివారాలు లేకపోతే ఆదివారం సెలవు రోజు దేవాలయానికి వెళ్ళి దేవాలయం ప్రాంగణంలో కూడా మనం అంతా శుద్ధి సూచి కార్యక్రమంలో మనము పర్యావరణ సేవా కార్యక్రమంలో మనము సేవ చేస్తూ ఆ విధంగా దేవాలయాన్ని కాపాడుకోనికి ఒక మంచి సాంప్రదాయం మనం అందరము తల్లిదండ్రులు, పిల్లలు అందరు కలిసి ఒక నిర్మాణం చేసి ఒక చక్కటి వాతావరణం సమాజంలో రానికి అవకాశం ఉంటుంది.
స్వామి, హిందువులు పండుగలు జరుపుకుంటాం. పండుగలు జరుపుకున్నప్పుడు హిందువుల పాత్ర గురించి సమాజం పైన దానిపైన ప్రభావం ఒకసారి వివరించండి.
ప్రతి పండుగ వెనుక ఒక పండుగ వెనకాల ఒక కథ ఉంటుంది. ఆ పండుగ ఒక విశేషత ఏంటి, పండుగ ఎందుకు జరుపుకుంటాము, ఏ ఏ కాలంలో జరుపుకుంటాము అనే ఆ పూర్తి వివరణ తల్లిదండ్రులు సేకరించి, ఆ నాలెడ్జ్, ఆ జ్ఞానం సేకరించి మన పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పండుగలకు మనం ఏ విధంగా అయితే శుచి శుద్ధిగా మన యొక్క ఇల్లుని చేసుకుంటామో, పవిత్రంగా అన్ని నీట్గా కడిగి శుచి శుద్ధిగా మనం చేసుకుంటాము. అదేవిధంగా దేవాలయం కూడా మనము మనకున్న దేవాలయము, మన యొక్క ఇంటికి దగ్గర ఉన్న దేవాలయం కూడా వెళ్ళి అదేవిధంగా అక్కడ కూడా మనం ఆ విధంగా శుచి శుద్ధి చేసుకున్న తర్వాత మన ఇంటికి వచ్చి మన ఇంట్లో మనం ఆ పనులు అన్నీ స్టార్ట్ చేయాలి. అదేవిధంగా ప్రతి పండుగ వెనుక ఉన్న యొక్క కారణము మనము ఖచ్చితంగా చెప్పాలి. ప్రతి ఒక్క ఇంట్లో తల్లిదండ్రులు తెలుసుకోవాలి, పండుగ విశేషత తెలుసుకోవాలి. విశేషము ఆ పండుగలో చేసే మనము నైవేద్యాలు కూడా ఎందుకు చేస్తాము ఏంటి అనేది పిల్లలకు క్లియర్గా మనము వివరించాలి. దీంతో ఏమవుతుందంటే దాని వెనుక ఉన్న యొక్క భావం ఏంటి అనేది తెలుస్తుంది. చాలామందికి పండుగ అనగానే మామూలుగా రొటీనిటీలో ఇవన్నీ డీటెయిల్గా నాలెడ్జ్ లేదు. కాబట్టి ఈ నాలెడ్జ్ సబ్జెక్ట్ విషయంలో మనం అందరము ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది. స్వామియే శరణమయ్యప్ప.